కాకినాడ సినిమా రోడ్ సంత చెరువు వద్ద గల శ్రీ నాగేంద్ర స్వామి దేవాలయాన్ని దాతల సహకారంతో అభివృద్ధి చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు సిరియాల రాము తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాతల సహకారంతో 4000 మందికి ప్రతి ఏడాది అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు. నాగుల చవితి సందర్భంగా 5 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించి భక్తులకు అన్నదానం కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు మంగళవారం శ్రీ నాగేంద్ర స్వామి వారి దేవాలయంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అంతేకాక ప్రతి మంగళవారం ఆలయం వద్ద అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు జొన్నాడ శివబాబు, యు కృష్ణ భాస్కర్, గుర్రాల శ్రీనివాసరావు, కొండ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తీత పెద్దయినా ఎలా చూడండి, ఎలా చూడండి, వడ్డించడం.
కాకినాడ సినిమా రోడ్లో వేస్తున్న సుబ్రహ్మణ్య స్వామి అంటే నాగేంద్ర స్వామి టెంపుల్ ఒక సంవత్సరం చేసుకుంటున్నారు టెంపుల్. ఇక్కడ కమిటీ నెంబర్లో 25 మంది ఉన్నాం. 25 మంది కూడా ప్రతి సంవత్సరం కూడా ఘనంగా చేస్తాం. దీనికి విరాళాలు ఇచ్చే దాతలు చాలామంది ఉన్నారు. ఇంకా గుడి కూడా చాలా మటుకు డెవలప్ చేయాలి. ఈ సంవత్సరం 4000 మందికి పెడుతున్నాం భోజనాలు. ప్రతి సంవత్సరం కూడా 5-6 వేల మందికి పెడతాం. కావున భక్తులందరూ రావాల్సింది కోరుతున్నాం. అన్నదానాన్ని స్వీకరించవలసింది కోరుతున్నాం. కమిటీ నెంబర్లో సినిమా రోడ్ కాకినాడ కంచేరు వద్ద నాగేంద్ర స్వామి టెంపుల్. 5 రోజుల కార్యక్రమాలు కూడా మొన్న తుఫాను వల్ల 29 తారీఖుని ఆపేసాం. అది ఇవాళ 11వ తారీఖుని పెడుతున్నాం అన్నదానం. ప్రతి మంగళవారం కూడా అన్నదానం 200 మందికి పెడతాం. గుడి తరపుని మొత్తం దాతలే. ఈ అన్నదానానికి అన్నింటికి కూడా దాతలే చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పలేను నేను, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు. అందరూ కూడా స్వామి అంటే భక్తితో ప్రతి ఒక్కరు ఇస్తారు, చేస్తారు, గుడికి సేవ చేస్తారు.